ప్రతి అమ్మాయి సమయం తీసుకుని మరీ వినవలసిన కథ ఇది. కథలోకి వెళ్తే ఆ ప్రేయసికి ఇల్లే ప్రపంచం. అదే ఆ ప్రేమికుడికి అవకాశం అయ్యింది. ఒక సంవత్సరం బాగానే సాగింది వాళ్ళ ప్రేమ కథ. తర్వాత ఆ ప్రేమికుడు జోదానికి అలవాటు పడ్డాడు. ప్రేయసికి అది తెలియక కష్టాల్లో ఉన్నా అంటే తన వాళ్ళ దగ్గర తన దొంగ అయినా తన ప్రేమికుడిని మాత్రం దొరలా చూసుకుంటుంది. తన దగ్గరున్న ప్రతి రూపాయి తనకే ఖర్చు పెట్టింది. చివరికి అన్నీ తెలిసి ప్రేమికుడిని ప్రశ్నిస్తే ఆ ప్రేమికుడు చెప్పిన మాటలు ఇవి. పెళ్లి చేసుకోవా నన్ను అడిగితే కులం తక్కువ దానిని నిన్ను పెళ్లి చేసుకుంటే నా పరువు పోతుంది అన్నాడంట. మరి ప్రేమన్నావు, నాతో పడక పంచుకున్నావుగా అంటే 10 మందితో పంచుకుంటే 10 మందిని పెళ్లి చేసుకోవాలా అన్నాడంట. ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో ఆ ప్రేయసి ప్రేమికుడి కన్నవాళ్ళ దగ్గరికి వెళ్తే ఆ తల్లి అన్న మాటలు ఇవి. మా కొడుకు మగాడు, 10 మందితో తిరుగుతాడు, నలుగురితో పడుకుంటాడు, నీకు తెలీదా అనిందంట. ఆ ప్రేమికుడు తండ్రి నా కొడుకు చేసిన ప్రతి అప్పు నీ మాయలో పడి నీ మీద మోజుతో నీకే ఖర్చు పెట్టి ఉంటాడు, మీ కులమే ఇంత, 4 రూపాయలు ఉన్నవాడిని చూస్తే వలలో వేసుకోవడమే అన్నాడంట. ఆ ప్రేయసి నాతో ఇలా చెప్పింది. అతడికి నా డబ్బు కావాలి, 4 గోడల మధ్య నాతో శారీరక సుఖం కావాలి, కానీ నాతో జీవితం అనేసరికి నా కులం గుర్తొచ్చింది. నా కులం వల్ల నేను ఎప్పటికీ ఎవరి దగ్గర మాట పడలేదు, కానీ కట్టుకోవాలనుకున్న వాడి దగ్గరే ఆ మాటలు నన్ను ప్రాణం ఉన్న శవాన్ని చేశాయి. తను మా అమ్మ తర్వాతే నన్ను బాగా చూసుకునేది. నువ్వు అన్న మాటలు గుర్తొస్తున్నాయి, వేశ్య అన్న మాటలు గుర్తొస్తున్నాయి. ఇన్ని రోజులైన ఇంత బాధలో కూడా కొన్ని మాటలు సంతోషాన్ని, ఇంకొన్ని మాటలు చెప్పుకోలేని బాధనిస్తున్నాయి. నా మెడలో తాళి పడకముందే తనని మొగుడు అనుకున్న ప్రేమ నాది, అందుకే తనకింత చులకనైపోయానేమో. కులం తక్కువైనా నలుగురు ముందు పరువుగా బ్రతికిన కుటుంబం అది. నా వాళ్ళు పరువు పోయింది. నా వాళ్ళకి నేను ఒక మనిషిలా కూడా కనిపించడం లేదు. అందరి మధ్య అందరితో అందంగా బ్రతుకుతున్న నా జీవితంలోకి ప్రేమ అంటూ వచ్చాడు. చివరికి ప్రేమ అంటూ వచ్చినవాడే ఈ ప్రపంచానికి నేను ఒక వేశ్యని చేసి వెళ్ళిపోయాడు. తనతో జీవితం కోసం గొడవ చేస్తే తనకిచ్చిన డబ్బుతో నన్ను వదిలించుకోవాలనుకున్నారు. కానీ వాళ్ళందరికీ తెలియని విషయం ఏంటంటే ప్రాణంలా చూసుకున్న నా మానం పోయింది. ఎన్నో సంవత్సరాల నుంచి కాపాడుకుంటున్న నా పరువు పోయింది. అల్లారు ముద్దుగా పెంచిన వాళ్ళే నన్ను ఒక పరాయిదానిలా చూస్తున్నారు. ఎంతో అందంగా ఊహించుకున్న నా జీవితం పోయింది. వీటికి వెల కట్టగలరా? ప్రతీదీ డబ్బు, డబ్బుతో కొనలేరని మర్చిపోయారేమో. బ్రతుకుండగానే శవంలా బ్రతకడం మాత్రం చాలా కష్టం. ప్రేమకి ఏదైనా చేసే శక్తి ఉంది, అయినా డబ్బుంటేనే ప్రేమ అనుకునే ఈ రోజుల్లో, నలుగురికి నాలుగు మాటలు చెప్పి నలుగురితో తిరిగే ఈ రోజుల్లో కూడా నాలాంటి అమ్మాయిని దూరం చేసుకున్న తనకి నా ప్రేమని జీవితాంతం పొందే అదృష్టం లేదు. ఆ ప్రేయసి చెప్పిన చివరి మాటలు ఏంటంటే, నా జీవితం నలుగురి మధ్య నవ్వుల పాలయ్యింది. నా అనుకున్న వాళ్ళెవరు నాతో లేరు. మరొక ఆడపిల్ల నాకులా బతకకూడదని మీతో పంచుకుంటున్నానని చెప్పింది. ఈ కథపై నా మాటలు ఏంటంటే, కష్టాల్లో తోడున్న తాను కులం తక్కువదైతే తనని అవసరాల కోసం వాడుకున్న తనేమవ్వాలి? మంచి నేర్పాల్సిన ప్రేమికుడు తల్లిదండ్రులు ఆడకూతురికి అన్యాయం జరిగిందని తెలిసినా తప్పుని సరిదిద్దుకోకుండా తప్పుని ప్రోత్సహించిన వాళ్ళ తల్లిదండ్రులు ఏమవ్వాలి? కలకాలం కలిసి ఉండాలంటే కావాల్సింది కాలమో డబ్బో కాదు, గుణం. అది లేదని ఎంతున్నా ఏ స్థాయిలో ఉన్నా వ్యర్థంతో సమానం.